అఆలైనా రావు కానీ అగ్రతాంబూలం నాకే అన్నారంట ఎవరో. అలా ఉంది మా పతిగారి గొడవ. నాకైతే మటన్ బిర్యానీ అయితే చేయమన్నారు. నేనైతే చేయను అన్నాను. సరే సర్లే నువ్వు చేయకపోతే నాకేంటి, నేనే చేసుకుంటానని అయితే అన్నారు. మా హస్బెండ్కి అయితే బేసిక్గా ఆమ్లెట్ వేయడమే రాదు, ఇంకా మటన్ బిర్యానీ చేస్తానంటున్నారు. ఎందుకులే రిస్క్ అని చెప్పి పక్కకు తప్పుకొని నేనే చేస్తానని అయితే అన్నాను. సో మటన్ అయితే పావు కేజీ తెచ్చాను. నేను కూడా మటన్ బిర్యానీ చేయడం ఇదే ఫస్ట్ టైం, అందుకే కొంచెం తక్కువే చేద్దామని చెప్పి పావు కేజీ తెప్పించా. సో ఫస్ట్ అయితే మటన్ని మంచిగా మ్యారినేట్ చేసుకోవాలి. సాల్ట్, పసుపు, కారం, ధనియాల పౌడర్, అలాగే చికెన్ మసాలా, బిర్యానీ మసాలా అన్ని మసాలాలు వేసేసి దాన్ని మంచిగా మ్యారినేట్ చేసుకోవాలి. తర్వాత అయితే ఇదంతా అయిపోయాక పెరుగు అయితే వేసుకొని మంచిగా అయితే ముక్కలకి మసాజ్ చేసేయాలి. ఆ మసాలాలన్నీ కూడా ముక్కలకు పట్టేటట్టు వాటిని అయితే పక్కన పెట్టుకోవాలి కొంతసేపు. ఇంకా చూపించినట్లయితే కట్ చేసేయండి వాటన్నిటిని. మనమంటే మ్యాజిక్ వచ్చు కాబట్టి చాక్ వేయగానే అన్నీ కట్ అయిపోయాయి. మీకైతే అలా అవ్వదు, మీరే కట్ చేసుకోవాలి. తర్వాత అయితే మూకుడెట్టి మూకుడు కింద ఫైర్ ఎట్టి అందులో అయితే ఆనియన్స్, అల్లం వెల్లుల్లి, ఆయిల్, జీలకర్ర, పచ్చిమిర్చి, అలాగే మీ దగ్గర ఉన్నవన్నీ కూడా వేసేయండి బిర్యానీ మసాలాలు. అది మంచిగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యాకైతే మనం పక్కన మ్యారినేట్ చేసుకుని పెట్టుకున్నాం కదా మటన్, ఆ మటన్ అయితే అందులో వేసుకోవాలి. దీన్ని అయితే మంచిగా ఫ్రై చేయాలి. మటన్ కదా, వాటిలో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చి ముక్క అయితే మంచిగా ఉడకాలి కదా. సో ఇలా మూత పెట్టేయాలి. అప్పుడప్పుడు చెక్ చేయండి, ఎందుకంటే మాడిపోతుంది లేదంటే. సో మటన్ అయితే సాఫ్ట్గా అయ్యేలా చేసుకోండి. నేనైతే మంచిగా మటన్ అయితే పక్కన పెట్టేసి అలా సిమ్లో పెట్టి తర్వాత అయితే బ్రౌన్ ఆనియన్స్ కూడా రెడీ చేసుకున్నా. అందులో కొంచెం జీడిపప్పు కూడా వేసుకోవాలి. సో ఒక పక్క అయితే మటన్ అయితే మంచిగా కుక్ అవుతుంది. ఇంకొక పక్క అయితే రైస్ కోసం అయితే వాటర్ పెట్టుకోవాలి. అలాగే అందులో హోల్ గరం మసాలా, ఇంకొంచెం మసాలా పౌడర్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ముందుగానే రైస్ అయితే నానబెట్టుకోవాలి ఒక ఐదు నిమిషాల ముందు. వాటర్ అయితే మంచిగా మరిగాక అందులో అయితే రైస్ అయితే వేసేయాలి. సో మన మటన్ కూడా ఉడికిపోయింది. దాన్ని అయితే ఒక పక్కకి తీసేసాను. రైస్ కూడా నైంటీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది. సో మొత్తం అయితే ఇలా కవర్ చేసేసాను. ఫస్ట్ అయితే రైస్ వేసి తర్వాత దానిపైన మటన్, ఇంకా కొంచెం కొత్తిమీర, అలాగే బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసి మళ్ళీ దానిపైన అయితే ఇంకొక లేయర్ రైస్ అయితే వేసేసాను. మిగిలిన మటన్ కూడా దానిపైన వేసేసాను. సో నేను ఇందులో అయితే ఎలాంటి కలర్స్ కూడా యూజ్ చేయలేదు, న్యాచురల్గా అయితే చేశాను. చాలా బాగా వచ్చింది. అలాగే దీనికి కాంబినేషన్ అయితే రైతా చేశాను. సో పెరుగు, కొంచెం సాల్ట్, పచ్చిమిర్చి, క్యారెట్, ఆనియన్స్, అలాగే కొత్తిమీర వేసుకొని కలిపేయడమే. సింపుల్గా రైతా అయితే రెడీ అయిపోతుంది. ఇంకేముంది, మన పక్కనైతే బిర్యానీ రెడీ అయిపోయింది. స్మెల్ అయితే మామూలుగా రావట్లేదు. ఒక నిమ్మకాయ పిండేసి అది చూసారా ఎంత టెంప్టింగ్గా ఉందో. సో చాలా బాగా వచ్చింది. కలర్స్ అయితే అస్సలు యూజ్ చేయలేదు, కానీ చూడండి నేను అసలు బాగా వస్తుందనే అనుకోలేదు. మా హస్బెండ్ అయితే ఫుల్ హ్యాపీ. మటన్ బిర్యానీ అయితే తనకి చాలా నచ్చింది, చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైం అయినా సరే చాలా బాగా చేసావన్నారు. ఇంకేముంది, ఆనియన్ పెట్టుకొని రైతా పెట్టుకొని తింటే అదిరిపోయింది.